స్కల్స్ ఉన్నాయి. ఇంకా ఇదైతే మొత్తం మ్యాప్. ఇక్కడ ఒకటి ఉంది చూడండి.
ఓ Naviiksha వస్తుందిరా.
Naviiksha కనిపిస్తుందా?
ఓ ద్రి వస్తుంది చూడు.
దగ్గరకు వచ్చింది. ఆగు, ఇక్కడికి వస్తుంది. అయ్యో వచ్చింది, ఎంత బాగుంది.
అది ఇగో ఇది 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 అది కాయ కాయ కాయ.
Naviiksha తింటుంది. Naviiksha ఎట్లుంది, బాగుందా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ మేము జన్నారంకి వచ్చాము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి. అయితే మార్నింగ్ రావడంతో ఇంట్లో బోర్ అవుతుంది. సో ఎక్కడికన్నా ఇక్కడ ఏదన్నా మంచి ప్లేస్ ఉందా అనేసి మా ఆడపడుచుకు అడిగితే ఇక్కడ దగ్గరలో జింకల పార్క్ ఉందని చెప్పింది. సో అక్కడికి వెళ్దామని డిసైడ్ అయినాం. సో ఇప్పుడు వెళ్తున్నాం. ఫుల్ వీడియో పెడతాను, చూసేసేయండి. మేమైతే రెడీ అయిపోయినాం. మా ఆడపడుచు ఇక్కడ ఉంది. ఇంకా మేము స్టార్ట్ అవ్వబోతున్నాం ఇప్పుడే. ఇప్పుడే మా ఆయన కార్ తీసిండు. సో ఇప్పుడు వెళ్తున్నాం.
బావ ఇప్పుడు ఎట్లా బైక్ మీద వస్తా అట్లా ఎందుకు అట్లా?
బైక్ పైన వస్తాను. ఎవరన్నా వస్తే రావాలన్నా అన్నాడు. మరి రానులే ఏమంటే నేను అసలు జింక పార్క్
మా Naviiksha చూడండి ఎంత ఎక్సైట్మెంట్గా ఉన్నది.
ఎక్సైట్మెంట్
Naviiksha ఎక్కడికి వచ్చినావు? Naviiksha Naviiksha ఎక్కడికి వచ్చినావు చెప్పు.
ఎటు ఇంకా ముందా? మరి నాకు తెలియదని అందుకే చెప్పిన.
వచ్చేసాం ఇప్పుడే ఇక్కడికి.
ఈ రమ్మని.
Naviiksha ఎక్కడికి వచ్చినావు? ఎక్కడికి వచ్చినావు చెప్పు. జింకల పార్కా. సో ఇక్కడికి వచ్చేసాం ఇప్పుడే. చూడండి Naviiksha అయితే చాలా ఎక్సైటింగ్ ఉంది. ఎక్కడికి వచ్చినావు? ఎక్కడికి? ఇక్కడికి వచ్చినావా? ద్రియా ఎక్కడికి వచ్చినావు?
ఏమంటాను?
నడుస్తావా? నువ్వు నడుస్తావా? నువ్వు నడుస్తావా? నడుస్తావా Naviiksha? నడవవా?
ఎత్తుకోవాలా?
మా Naviiksha చూడండి వాళ్ళ పప్ప దగ్గరికి పోయింది.
చలో ఇప్పుడు
Naviiksha ఎక్కడికి వచ్చినావు?
ఎక్కడికి వచ్చినావు? ఇక్కడికి వచ్చినావు?
జింకల పార్కా?
ఏమున్నాయి మమ్మ అక్కడ? ఏముంది అక్కడ? ఏముంది అక్కడ? ఆగు కాదు అది పెద్ద బర్రె, పెద్ద బర్రె.
పులి చేసేంటిది?
లోపల లోపల టైగర్ టైగర్.
మేము ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ద్రిష్క, ఇవి పులి అడుగులు. ఇక్కడ మొత్తం అన్నిటివి స్కల్స్ ఉన్నాయి. ఇంకా ఇదైతే మొత్తం మ్యాప్. ఇక్కడ మొత్తం అన్ని రకాల పక్షుల ఫొటోస్ అయితే ఉన్నాయి చూడండి. ఇది స్టార్టింగ్ ఎంట్రీ. ఇది మొత్తం లోపల. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. ఇక్కడైతే
ఎందుకు మస్తు మంది తీసింది కదా ఈ వీడియో.
ఇక్కడ చూడండి మొత్తం పక్షులది ఏదో పెట్టి.
ఏమంట ఇక్కడ బటన్స్ ప్రెస్ చేస్తే దాని సౌండ్స్ అనేవి చేస్తాయట. ఇప్పుడు ఇది ఇది వంగపండు పిట్టే, తర్వాత చామర కాకి, ఈ బటన్ అనేది.
ఒకసారి చేయు, బటన్ ప్రెస్ చేయి.
కానీ ఇక్కడ ప్రజెంట్ అయితే వర్క్ అనేది అవుతలేదట.
ఆహా, చేస్తలేదేమో.
దీని దీని సౌండ్ దానికి చేస్తుంది అంట యాక్చువల్.
Naviiksha,
మనం ఎక్కడికి వచ్చినాం?
దృష్టికమ్మ నేను దాన్ని చూసి భయపడుతుంది.
ఏం పార్క్ వచ్చినాం?
మమ్మ ఏడుస్తున్నావా?
జింక పార్క్. అయ్యో అమ్మా, అయ్యో ఏడుస్తున్నావు అమ్మ?
మా కళ్ళకు వాటర్ వచ్చేసినాయి.
ఇక్కడ జింకలు ఉన్నాయనేసి లోపలికి వచ్చినాం, కానీ అలా ఏం లేదు. ఇక్కడ మొత్తం పార్క్ లాగా ఉంది చూడండి. మొత్తం గార్డెనింగ్ చేసిండ్రు ఇక్కడైతే. మా Naviiksha అయితే వాళ్ళ పప్పతో ఉంది. అక్కడ మా ఆడపడుచు వాళ్ళు ఉన్నారు.
Naviiksha ఎక్కడికి వచ్చినావు?
నేను అదే అడుగుతున్నా. తీసిందా పులి దగ్గర?
ఎక్కడికి? పార్క్కి వచ్చినావా? ఇంతకుముందు ఇక్కడ పక్షులు ఉండేవంట, ఇప్పుడైతే లేవు. మొత్తం ఖాళీగా ఉన్నది, ఒక్క పక్షి కూడా లేదు ఇక్కడ. ఇక్కడ అల్లనేరేడు చెట్టు ఉంది, వీళ్ళు తెంపుకొని తింటున్నారు. మా Naviiksha కూడా అడుగుతుంది, మా Naviiksha తింటదంట. ఇది చూడండి. తింటావా Naviiksha? నవీక్షకు ఒకటి ఇవ్వండి.
అమ్మో.
చూడండి ఎంత బాగుంది.
అది ఇగో ఇది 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 తిని బేటా, ఇది తిని. అది కాయ కాయ కాయ.
Naviiksha తింటుంది. Naviiksha ఎట్లుంది, బాగుందా? ఇక్కడ చాలా పెద్ద అల్లనేరేడు పండు చెట్టు ఉంది. ఇక్కడైతే మొత్తం రాలినాయి, పండ్లు అన్నీ రాలినాయి చూడండి. మా నవీక్షను చూడండి ఎలా ఆడుతుందో. మా Naviiksha ద్రియ ఉరుకుతున్నారు, బాగా ఆగం చేస్తున్నారు చూడండి. కానీ ఇక్కడ సీనరీ అయితే చాలా బాగుంది మొత్తం. ఇక్కడ కవల్ టైగర్ రిజర్వ్ అని ఉంది చూడండి, ఎంత బాగా చేశారు. ఇక్కడ జింకలు లేవన్నారు, వేరే సైడ్ ఉన్నాయంట. సో అక్కడికి వెళ్తున్నాం చూడ్డానికి. సో మీరు కూడా చూసేసేయండి. మేము ఇక్కడికి వచ్చేసాం చూడండి. మొత్తం ఇక్కడ జింకలు ఉన్నాయి చూడండి. ఉన్నాయా? మా Naviiksha అయితే వీటిని చూస్తుంది. Naviiksha అక్కడ చూడు, అదేంటి? అయ్యో అది చూడండి, అక్కడ జింకలు ఉన్నాయి, కనిపిస్తున్నాయా? జింకలు మళ్ళీ జింక పిల్లలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఒకటి ఉంది చూడండి.
అవును Naviiksha వస్తుందిరా.
Naviiksha కనిపిస్తుందా?
ఓ ద్రి వస్తుంది చూడు.
దగ్గరకు వచ్చింది. ఆగు, ఇక్కడికి వస్తుంది. అయ్యో వచ్చింది. మన ఫుడ్ తెచ్చినా పెడుతుండే. ఇక్కడ దగ్గరకు వచ్చింది. ఇక్కడ నుండి తీ, ఇక్కడ నుండి చూపియ్యు. ఏ ఇక్కడికి వచ్చింది Naviiksha, కనిపిస్తుందా? ఎంత బాగుంది, కనిపిస్తుందా?
ఇక్కడ చూడండి ఎంతమంది వచ్చారో వీటిని చూడ్డానికి. చాలా మంది వచ్చారు, ఫొటోస్ తీసుకుంటున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు. అవి చాలా లోపలగా ఉన్నాయి జింకలు. మీకు కనిపిస్తుందో లేదో కానీ చాలా లోపల ఉన్నాయి జింకలు అయితే.
చూడండి, ఇక్కడ నుంచి కనబడుతున్నాయి ఈ కోతులు.
ఇక్కడ ఇక్కడ కోతులు కూడా ఉన్నాయి. ఇక్కడ కోతులు ఉన్నాయి.
అమ్మ చూడండి, నాకు ఐస్ క్రీమ్ కావాలంటుంది, ప్రాణం తింటుంది.
కానీ ఇక్కడ నీళ్ళు కూడా లేవు కదా.
కానీ ఇక్కడ తాగుదామంటే వాటర్ కూడా లేవు.
ఇక్కడ అన్ని కోతులే ఉన్నాయి. అక్కడ జింకలు ఉన్నాయి, కనిపిస్తుందా చూడండి. అన్ని ఇక్కడ అన్ని జింకలు ఉన్నాయి. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ లేదట. సో అందుకే ఇప్పటి వరకు మీకు బయట నుండి చూపించాను. సో ఇంకా లోపలికి ఎంట్రీ లేదంటే ఇక ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.